అమ్మతోటే నేను చెయ్యలే బ్రో, నేను చెయ్యలే నిజంగా.
అవసరం లేని మెసేజ్ ఏం చేసినావు బ్రో నువ్వు? ఎందుకు? అరే నువ్వు చెయ్యని మెసేజ్ ఎట్లా వచ్చింది బ్రో?
నాకేమో కాదు బ్రో, నేను మొగిలిచెర్ల
నాకు అర్థం కాదు.
మీరు కూడా దాయవచ్చు, మీరు కూడా దా దాసిల్లారా మీరు కూడా?
బ్రో.
అరే మేము ఏం చేయాలి మా తెలియదు.
వాటర్ పంపుతానా? సరే చెప్తే ఆగు.
ఇది ఒకటి ఉన్నదా?
నువ్వు డిలీట్ చేసుకుంటే నీ నాకేమరక చేసుకుంటే నీ నాకేమరక
మెసేజ్ ఎట్లా వచ్చింది బ్రో?
నకరాలు చేస్తానా?
చెయ్యలే అన్న నేను.
ఏ hello guys, welcome back to my YouTube channel crazy cherry nine eight. వాళ్ళ వీడియో ఏంటంటే మా Friend గారి మీద Prank చేస్తున్నాం. ఆ Prank ఎట్లుంటుంది అంటే ఇక మీరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అట్లుంటుంది. ఆ Prank ఏంటంటే ఇప్పుడు మా తెలిసిన అన్న ఓ అన్న వచ్చేసిండు, అన్నతో వేరే ఉంటుంది. వాళ్ళ చెల్లి కాడ మెసేజ్ పెట్టిండట మా Friend గారు. వాన్ డేంజర్, ఇక డేంజర్ Prank ఉంటుంది వాని మీద. వాని అన్న కొట్టే దిక్కే లేదు ఇక
చేద్దాం, గట్టిగా ఇచ్చేద్దాం,
మొత్తం. ఇక ఎట్లా అంటే తెలుసా అన్న, మొత్తం మునిగిపోవాలి అలా.
చేద్దాం మరి. ఓకే
వాడు రెండు దెబ్బలు వేసినా ఇంకా కానీ వాడు సెట్ కావాలి అంతే ఇక. చలో ఫ్రెండ్స్ స్టార్ట్ చేద్దాం. వానికైతే ఫోన్ చేసినాం, ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాం అంతా. ఫోన్ చేసినాం, వాడు వస్తున్నాడట.
Few minutes later.
మా Friend గారు వచ్చిండట, వాడిని తీసుకుని నాకు పోతున్నాం. ఇప్పుడే ఫోన్ చేసిండు, వాడిని తీసుకొచ్చి ఇక్కడ స్టార్ట్ చేసుడే ఇక.
డోర్లోకి అయితే ఒకలోకి పెట్టలేదు బ్రో.
చూసినా తమ్ముడు నేను.
చూపి బ్రో ఐడి, నేను చెప్తాను కదా, నేను చేస్తా. నా తప్పు ఉంటే నేను ఇక్కడనే ఉంటా.
అరే నీకు స్క్రీన్ షాట్ పెట్టినా చూపెట్టరా. నీకు ఇప్పుడు పంపిన, ఇప్పుడే పంపిన. నీదేనా అకౌంట్ అది?
ఎవరిది బ్రో అకౌంట్ అది?
నీదేనా అది?
అకౌంట్ అయితే నాదే బ్రో.
మరి ఎవరికి మెసేజ్?
మరి ఇంకెవరు పెడతారు?
చూడరా ఇట్లా సైడ్ కంట్రా.
నీదేనా తమ్ముడు అది?
ఎవరిది బ్రో అది?
ఒక్క నిమిషం బ్రో, నా దాంట్లో ఐడి ఉంటుంది కదా
ఐడి ఉంటుంది తమ్ముడు.
ఎవరిది అది?
బ్రో, ఐడి నాదే, ప్రొఫైల్ ప్రొఫైల్ ఇట్లా అంతా నాదే ఉంది.
ఎవరిది బ్రో అది అకౌంట్? ప్రొఫైల్ నీదే కదా, మరి ఎవరిది అకౌంట్?
ఒక్క నిమిషం
మెసేజ్ ఎవరికి చేసినావు?
అరే నీ కాడికి వస్తానా వాడు? నీ కాడికి వస్తానా మొగిలిచర్లకు?
మా దోస్తు గాడే అన్న వాడు,
నీ దోస్తు అయితే గివన్నీ ఇంకా వస్తాను వానికి.
వాడిని తెలియదు అన్న, మాట్లాడుకున్నాం అన్న.
చేసిందా అన్న?
ఐడి ఏమని ఉంటుంది బ్రో?
అరే నీకు పంపినా ఈరా, నా ఫోన్ ఇంటికాడ పెట్టింది ఇంతకుముందు, ఛార్జింగ్ లేదు.
చేసింది కాబట్టి కదా బ్రో ఇప్పుడు చెప్పింది నాకు.
ఐడి ఏమని ఉంటుంది బ్రో? ఐడి
నీకు చూ వాడిని చూపెట్టినా కదా తమ్ముడు.
చూడు బ్రో, నువ్వు చేసినావు చూడు, చూపెట్టిన ఇప్పుడు మెసేజ్
దాంట్లో ఐడి ఏమని ఉన్నది బ్రో?
ఏందిరా ఇలా లేదురా
వాళ్ళది
అరే చెల్లె మెసేజ్
వాళ్ళు.
మా అక్క మెసేజ్ చేసినంట బ్రో.
పెడతాను అంటే
ఏమో
వాటి స్క్రీన్ షాట్ వాళ్ళే పెట్టిల్లు అన్నట్టు.
ఏదిరా
ఐడి చూపెట్టామని బ్రో. ఐడి చూపెడితే ఇలా దొరకబడతా ముందన్న.
ఏమైంది?
సార్ ఐడి అడుగు.
ఐడియా ఉంది తమ్ముడు, దాని ఐడి ఇప్పుడు అది బయటకు వస్తుంది.
ఈ ఈ ఐడి నాది బ్రో.
మరి ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి అది బయటకు వస్తుంది దాని ఐడి చెప్తే.
వాళ్ళ చెల్లె మెసేజ్ స్క్రీన్ షాట్ పెట్టిందట్రా, స్క్రీన్ షాట్ పెడితే ఐడి రాదు కదా.
నెంబర్ కూడా పెట్టినావా కాల్ చేయను.
ఏ నెంబరు?
ఇదే
నెంబర్ నాదే. అమ్మతో చెప్తానా నేను ఎవ్వరికి నా నెంబర్ పంపాలి ఇంతవరకు.
కాదు తమ్ముడు, అది పెట్టింది నువ్వేనా?
అదైతే ఐడి నాదే అన్న, నేనైతే పెట్టలే అన్న.
నువ్వేనా పెట్టింది?
మెసేజ్ వాళ్ళు పెట్టింది.
అమ్మతో చెప్తాను, నేను పెట్టలే.
నెంబర్ ఎవరిది బ్రో మరి?
ఐడి వాంది, మెసేజ్ ఎవరు పెడతారు?
నెంబర్ ఎవరిది?
అట్లాంటి ఐడీలు నాకు కూడా వచ్చినాయి అన్న, నేను చూపెడతా. కాకపోతే అదో నిజం చెప్తానన్న, నాకు అంత అవసరం కూడా లేదు, నిజం చెప్తాను.
అరే ఇప్పుడు మెసేజ్ చేసినా కదా బ్రో నువ్వు.
అమ్మ అమ్మతోడే చెప్ నేను చెయ్యలే బ్రో,
అరే అవసరం లేదు మెసేజ్ ఏం చేసినావు బ్రో నువ్వు?
బ్రో మాట్లాడుకుందాం.
ఎందుకు ఎక్కడి మరి అది?
నేను చెయ్యలే.
ఎక్కడిది అది?
ఐడి నా నాదే ఉన్నది ఐడి, కాకపోతే నేను చెయ్యలే.
చెయ్యని మెసేజ్ ఎట్లా వచ్చింది బ్రో? నాకు అర్థం అవుతలేదు.
వాళ్ళు ఉన్నాయి కదరా చాట్లు.
కాదు బ్రో, ఇగో చెయ్యలే.
చెయ్యని మెసేజ్ ఎట్లా వచ్చింది చెప్పు నాకు.
కాకపోతే ఒక్కసారి ఐడి కనుక్కో అంతే. ఐడి ఒకటి చూపించండి, నేను ఇలా మొత్తం చూపెడతాను హిస్టరీ మొత్తం.
ఇవన్నీ నువ్వేనా మాట్లాడింది? చూడు భయ్యా, మీ వాడు ఏం చేసిండో చూడు, చూడు భయ్యా.
చూడు బ్రో.
బ్రో
యాందిరయ్యా యాం చేస్తున్నా?
అంటే ఏం చేయాలనుకుంటాను, నకరాలు తింటాను.
బ్రో నేను చేసిన అంటే చేసిన అంట బ్రో, నేను చెయ్యలే నిజంగా.
అరే నువ్వు చెయ్యని మెసేజ్ ఎట్లా వచ్చింది బ్రో?
నాకేం కాదు బ్రో, నేను మొగిల్చర్ల వాళ్ళకి నేను ఇంతవరకు నాకు మెసేజ్ చేయలే.
నాకు అర్థం కాదు.
కూరాలి అంటే
అరే వాడా నెంబర్ పెట్టినావు, అవన్నీ పెట్టినావు కాదురా.
అక్కడ వాళ్ళని కూడా తెలియదు నాకు.
దింపనీకి వస్తాడన్నా, ఈ దింపనీకి వచ్చి దింపనీకి
దింపనీకి వస్తా, దింపనీకే పోతా. నేను అసలు
అంటే ఇప్పుడు మీరు వానికి సపోర్ట్ ఆరా?
వాడు, వానికి ఏం తెలియదు.
సపోర్ట్ ఏం లేదన్న,
సపోర్ట్ అని కాదు బ్రో, నేను
సపోర్ట్ ఎందుకు
మరి
చెయ్యలే.
చేస్తామన్నా?
కూరాలు ఎక్కడ ఉన్నారు? మెసేజ్ ఏంది బే? మెసేజ్లు ఉదయం ఇట్లా పలిచిందా?
నేను సపోర్ట్ సపోర్ట్ చేసిన అంటారు, ఏం సపోర్ట్ చేసినా ఇప్పుడు? పేరన్నా కనీసం పైన
పేరు లేదురా.
పేరు లేదురా, ఐడి ఒకటి దొరికితే
దాని తొందర తొందర స్క్రీన్ షాట్లు కొట్టి తీసుకొని నా ఫోన్లోకి ఎక్కించుకుని నీకు పంపిన ఇంతకుముందే.
ఎవరురా
నాకే తెలియదురా.
మరి? మాకు తెలియని పోరు ఎవరు?
తెలియని ఎట్లా పెడతావురా?
అరే నేను చేస్తా చేసినా అని చెప్పాను అరా మీతోని.
చెప్తాం అదే.
మరి ఎవరు పంపిల్లు చెప్పి?
బ్రో ఎన్ని రోజులు అవుతుంది బ్రో చాట్ చేసి?
మార్నింగ్ కూడా చార్జ్ చేసినావు.
ఈరోజు మార్నింగా? మార్నింగ్ ఇది ఒకటి ఉన్నదా
నువ్వు డిలీట్ చేసుకుంటే నీ నాకేమరక చేసుకుంటే నీ నాకేమరక
బ్రో? డిలీట్ చేస్తే
నువ్వు డిలీట్ చేసుకుంటే నాకెట్లా తెలుస్తుంది?
నీ మొబైల్ ఉన్నది, నీ మొబైల్లో డిలీట్ చేసుకుంటావు, నాకు తెలుస్తుందా?
నా మొబైల్ అసలే పొద్దున్న నాతో
ఇప్పుడు యాక్చువల్లీ చెప్పాను, నా ఫోన్ ఉన్నది, నా ఫోన్లో మెసేజ్ చేసుకుంటా నేను, వేరే ఫోన్ చేసుకుంటా, డిలీట్ చేసుకుంటా, చూడొద్దని డిలీట్
ఏ టైం ఏ టైంకి ఉన్నది బ్రో?
ఎయిట్ ఎయిట్ ఉన్నది,
ఏ టైం ఏ టైం చేస్తుండు?
ఎయిట్ ఉన్నా ఎయిట్కు నీకు ఫోన్
ఎయిట్ ఎయిట్.
నేనే ఉన్నా నేనే ఉన్నా వీని పక్కన.
చేసి వీనితోనే ఉన్నా నేను. ఫోను ఫోన్ మాట్లాడు తప్ప చేసి ఓ
చాట్ చేసే నువ్వు వింటావా భయ్యా?
వాడు డ్రైవింగ్లో ఉన్నాడు బ్రో.
పనికానే ఉన్నా బ్రో, డ్రైవింగ్లోనే ఉన్నా నేను
ఎనిమిది గంటల నుంచో వానితో వానితోనే ఏడున్నర నుంచి.
అరే చేసినా చూపిస్తాను కదా, చేసినా చూపిస్తాను కదా.
అదే బ్రో, నువ్వు ఎనిమిది గంటలకు చేసిండు అంటున్నావు, ఏడున్నర నుంచి వీనితోనే ఉన్నా నేను.
బ్రో. ఓ బ్రో కాదు బ్రో, ఓ ఇప్పుడు నీ
నువ్వు ఏడున్నరతో ఉన్నావో ఉండలేదో నాకు తెలియదు భయ్యా.
వాడు చాటింగ్ ఎట్లా చేస్తాడు బ్రో?
అరే ఈ అన్న గురించి చెప్తాం కదరా.
అరే
అరే నువ్వు చెప్పినావు, నేను ఆ రోజు ఏమన్నా అరే అన్న
అకౌంట్ అయితే వాందే కదా చాటింగ్.
అదే హ్యాక్ అవ్వచ్చు, ఏం చెప్పలేం కదా.
మంచోడేరా నేను ఇట్లా అన్నా అని చెప్పిన. నేను చేసేది ఉంటే
అదే
అకౌంట్ ఎవరి దగ్గర ఉన్నా చూద్దాం అవరా.
చేసినా అని చెప్పా, ఇంతవరకు చెప్పాలి, ఏం చెప్పాలి నేను నీకు బ్రో?
చెప్పినావు రా, అదే అంటాను.
నేను ఇగో
మనకు అన్న మా అన్న
అకౌంట్ ఏరా
ఏ పోరునా కలిసినా నేను ఇలా చెప్తా బ్రో కంపల్సరీ
అన్న గురించి కూడా చెప్తాం కదా.
అరే ఇంట్లో కాబట్టి వాళ్ళు కూడా దాయవచ్చు, మీరు కూడా దా దాసిల్లారా మీరు కూడా?
బ్రో.
అరే మేము ఏం చేయాలి మాకు తెలియదు అన్న, వాడు చెప్పేదాకా తెలియదు అన్న మాకు.
అన్న, మా ఎంత చెప్తా అన్న మాకు
ఇప్పుడు నువ్వు చెప్పేదాకా మాకే తెలియదు అన్న, నేను చేసినా అంటే చేసినా అనే చెప్తా.
అసలు నేను అక్కడ దాకా ఎందుకు రానిస్తా అన్న, నాకే తెలియదు అది.
కాదన్న ఒక్క ముచ్చట చెయ్యండి, అవన్నీ బయటకు వస్తాయా?
ఓ బ్రో ఒక్క నిమిషం, ఒక్కసారి ఐడి కనుక్కో, మొత్తం డౌట్ అన్నీ క్లియర్లు అవుతాయి నీకు.
అరే నేను చూసిన భయ్యా అంటే మళ్ళీ ఐడి అంటావు,
కరెక్టే బ్రో, నా దాంట్లో నేను మెసేజ్ చేసింది ఉంటాయి కదా, ఐడి నాదే,
అది నీదేనా ఐడి? మరి ఇంకేవాళ్ళది మరి ఇక చేసిన వాళ్ళు వాళ్ళు మీ ఫ్రెండ్ చేసిండా
అటు సైడ్ ఐడి అటు సైడ్ ఐడి తెలియాలి కదా బ్రో. అట్లా నా ఐడి మీద ఆయన ఫేక్ ఐడి క్రియేట్ చేయొచ్చు కదా బ్రో,
నీ తెలియకుండా అయితే మెసేజ్
నీ తెలియకుండా ఎట్లా చేస్తావు బ్రో?
నీకు?
నా దాని మీద ఫేక్ ఐడి క్రియేట్ చేయొచ్చు కదా, వేరే వాళ్ళు వేరే వాళ్ళు చేసుకోవచ్చుగా.
ఎవరు ఎవరు? అరే నీ ఐడి మీద ఎట్లా ఫేక్ ఐడి చేస్తారు?
అరే నెంబర్ నీది, నీ నెంబర్ ఎట్లా పెడతారే?
నెంబర్ అనేది ఎట్లా పెడతారు?
ఓ బ్రో నాది కాంటాక్ట్ మెయిల్ అలా ఉంటుంది, అలా కాంటాక్ట్ మెయిల్ ఉంటుంది బ్రో నాది ఇన్స్టాగ్రామ్లోనే.
నీ నెంబర్ ఎట్లా పెడతారు? ఏ ఊకో, అంతా గమ్మత్ చేస్తావు మరి ముచ్చట.
అరే బ్రో నేను చేసినా అంటే చేసినా అంట బ్రో, నాకు మొగిల్ సార్ అనే సార్ నాకు డౌట్ వచ్చింది, మొగిల్ సార్ నేను వాళ్ళకి చేసినా నేను వీడిని అడిగిన.
లేదు
అరే ఏందిరా మరి మీ ఫ్రెండ్ ముచ్చట ఏంటి చెప్పిగా, ఏం చేయాలి మరిగా?
వాడినే అడుగులన్నా, పిలిపి పిలిపి పిలి పిలిచినాం కదా, వాడిని అడగండి ఒకసారి.
నేను చేయలే అంటాను రా,
నేను అడుగుదాం నిజంగానే చేయలే అంటే
అగో ఒకటేసారి నేను
అరే ఆడ ప్రూఫ్లు ఉన్నాయి కదరా, అకౌంట్ ఉన్నాయి
మరి మరి అకౌంట్ ఎట్లా వచ్చిందిరా?
అదే
గంత మంచిగా ఉంది కదా
కదరా.
రా ఒకసారి ఓ ఓ ఆ చెల్లె చెల్లె అన్న వాళ్ళ చెల్లె అంటాను, ఆ చెల్లె ఐడి నాకు ఒక్కసారి పంపు, ఆ ఐడి అన్న
రా, నీ పేరుతోనే ఉన్నాయి కదా రా.
నువ్వు చాట్ చేసిన విధంగా మాట్లాడతలేవు ఇప్పుడు.
చూపి,
డ్యూటీ పోవాలన్నారా నువ్వు? ఏడా?
నాకు ఐడి అన్న చూపి అన్న. నేను నేనే నేను చేసిన అంటే నేను నేనే ఒప్పుకుంటా, నేను చెయ్యలే అన్న.
అరే నేను చూసినాక నీ నెంబర్ పెట్టినాక నువ్వు మాట్లాడినాక
కాదన్నా, ఓ కాదన్న నిజం.
ఆ నెంబర్ వాళ్ళు పెట్టినట్రా మరి
ఇగో అరే నీ నెంబర్ పెట్టేదంటే నీకు నేను చెప్పేటాను, అరే ఇట్లా ఈ అమ్మాయి కలిసింది పలానా అమ్మాయికి ఇట్లా మెసేజ్ చేసి నెంబర్ పంపినా నేను చెప్పెడతాను చూపెట్టాను నీకు.
చూపెడుతూ
ప్రతి ఒక్కరు చేసి చేసిన దాంట్లో చూపించినా లేదా
మీకు కూడా తెలుసారా మరి ముచ్చట?
తెలియదు అన్న,
నాకెట్లా తెలుస్తుంది అన్న, ఇప్పుడు ఈ ముచ్చట తెలియదు అన్న.
అరే చూపెడతావా ఇప్పుడు నువ్వే అంటున్నావు కదా బ్రో, చూపెడతావా నువ్వే అంటున్నావు కదా మరి.
ఇప్పుడు నేను ఏదన్నా చెప్తా బ్రో వాళ్ళకు. నేను అసలు చెయ్య చెయ్యంది నేను చేయలే, నేను చేసినా అంటే చేసిన, నేను అసలు చేయనే చేయలే.
చెప్తారా బ్రో, చెప్తారా అని చెప్తాను నేను.
అసలు మొగిలిచెర్ల అమ్మాయి ఉన్నది తెలియదు, ఆ అమ్మాయి పేరు కూడా తెలియదు.
మీ ఇల్లు ఎక్కడ తమ్ముడు?
నాది కొత్త వాడిని,
కొత్తవాడ? కొత్త వాళ్ళు ఎక్కడ?
కొత్త వాళ్ళ వాటర్ పంప్.
వాటర్ పంపుతానా? సరే చెప్తే ఆగు, ఎట్లా చెప్పానో అట్లా చెప్తా నీకు.
కనుక్కో బ్రో, ఏమున్నా
కనుక్కున్నాడు ఏమున్నది చూ మొత్తం చూసినాక.
కనుక్కొని వచ్చిండ్రా, కనుక్కొని వచ్చిండ్రా.
కాదన్నా, నువ్వు ఒకసారి ఐడి కనుక్కో అన్న, ఒకసారి ఐడి చూపి అన్న.
అది నీ అకౌంట్ కాదా? అది నీ అకౌంట్ కాదా?
ఓ అకౌంట్ నాదే అన్న, నా దాని మీద ఫేక్ ఫేక్గా చేయొచ్చు అన్న.
అవును, ఫేక్ ఎవరు చేస్తారు బ్రో? నీ పాస్వర్డ్, దానికి
మన
సీరియస్గా సీరియస్గా
పాస్వర్డ్ ఈమెయిల్ దానికి ఉంటాయి, కథలు ఉంటాయి.
పాస్వర్డ్ అంటలేనన్నా, పాస్వర్డ్ అంటలేనన్నా నేను.
ఏందిరా ఏం చేద్దాం రా?
ఇప్పుడు నా సేమ్
చెప్పానా
మీరే
అదే నెంబర్
నువ్వు
చెప్పులన్నా ఇక
దాంట్లోనే ఐడి క్రియేట్ చేసి పెడతారు.
సీరియస్ సీరియస్గా చెప్పానా నువ్వే?
సరే నీ ఐడి ఉంచు, ఐడి ఉంచాను బ్రో, నీ ఐడి ఉంచు అలా ఐడి.
అరే నా ఫోన్ ఇంట్లో పెట్టిండ్రా.
మళ్ళీ ఐడి
ఐడి అంటే వాళ్ళ చెల్లె పంపిందిరా, స్క్రీన్ షాట్ లో పంపింది.
నా ఐడి ఇది సేమ్ ఎట్లే ఉన్నది చూడు బ్రో,
ఇదే ఐడియా బ్రో,
సేమ్ ఉన్నది అది. ఏదిరా
బయో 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 చూడు, బయో గిట్లా అంతా మొత్తం చూడు.
ప్రొఫైల్ ఫోటో
అంటే ప్రొఫైల్ పంపలేరా, ఓన్లీ చాటింగ్ పంపింది. మన ప్రొఫైల్ పంపలే.
అదేరా, ఆ చెల్ల ఐడి నాకు పంపితే కదా, ఆ చెల్ల ఐడి ఉంటే కదరా నా ఉన్నారో లేదో
అన్న ఫోన్ ఇంట్లో పెట్టిండట. ఫోన్
నీకు మెసేజ్ పెట్టింది ఉన్నారా? నా ఫోన్ ఇంటికాడ
స్క్రీన్ షాట్ కొట్టి పంపించింది కదా బ్రో, చూడు దాని మీద అకౌంట్ నేమ్ ఉంటుంది.
అకౌంట్ నేమ్ ఉన్నది బ్రో, అకౌంట్ నేమ్ ఉన్నది.
ఆ చెల్ల ఐడి
అన్న భయం లేదు.
ఇవన్నీ చేసి నకరాలు చేస్తానా?
చెయ్యలే అన్న నేను,
ఆగన్నా.
చెయ్యలే అన్న.
నిమిషాలు ఆగన్నా, మాట్లాడదామా?
బ్రో బ్రో అదే సిస్టర్, అదే నీ నీ ప్లేస్ లో నీ సిస్టర్ ఉంటుంది.
కాదన్న, వాడు చేయలే అంటాను కదా అన్న, వాడు చేయ-
చెయ్యని మెసేజ్ ఎట్లా పోతాయి బ్రో? నాకు అర్థం
కాదన్న, నేను ఏమంటానంటే నేను ఏమంటానంటే ఒకసారి ఆ చెల్ల ఐడి నాకు పంపింది అనుకో, నా దాంట్లో ఫాలో రిక్వెస్ట్ ఉంటుంది కదా.
అరే భయ్ ఉన్నదిరా, నేను చూసిండ్రా, నేను చూసిన, నేను చూసిన తమ్మి, నేను అన్ని చూసి ఐడికి వచ్చిన.
కాదన్న, నా ఇప్పుడు లైవ్ లో తెలుస్తుంది కదా అన్న.
ఏ నిల్చోబెట్టి మాట్లాడతావేందిరా? ఏంటిది ఈడా
నమ్మతలేడు.
ఊరాలకు
చేయలే అన్న, అమ్మతో నేను చేయలే అన్న.
హలో
ఎవరు అరే ఇక మీ
అన్నా మాకు తెలియదు అన్న, మీ చెల్లె దాకా ఎందుకు
తెలిస్తే
మీరు ఇక్కడ తీసుకొచ్చి ఎంబడి
అన్న, నేను
అన్న వాళ్ళే మరి మీద వాడిస్తామన్నా.
వచ్చిందే రెండు సార్లు
అని చెప్తామన్నా, మన వాళ్ళు ఇట్లా రా ఇట్లా అని మనం చెప్పే తీసుకొస్తామన్నా.
చెప్పినాక ఎట్లా చేస్తావురా మరి?
చెయ్యలే అన్న,
నేను అప్పుడే చెప్పినా అన్న నేను.
చెయ్యలే అన్న, నేను.
నేను అప్పుడే చెప్పినా అన్న నీకు.
నేను చెయ్యలే అన్న.
ఏం చేద్దాం రా?
అని చెప్పిన నేను.
ఎందుకు చేసినా బ్రో మెసేజ్?
నేను చెయ్యలే అన్న.
అరే చెయ్యని మెసేజ్ ఎట్లా వచ్చింది బ్రో?
నిజంగా చేయలే అన్న.
చెయ్యని మెసేజ్ ఎట్లా వచ్చింది మా అక్కకు?
అరే కరెక్టే అన్న, నేను చెయ్యలే అన్న.
చెయ్యని మెసేజ్ ఎట్లా వస్తుంది బ్రో నాకు?
కాదన్న, నేను చేసేది ఉంటేనే అసలు నేను చేసేది ఉంటే చేసినానే అంట అన్న, నేను చెయ్యలే.
ఎట్లా వస్తాయి చెప్పు.
ఇప్పుడు ఏం చేద్దాం చెప్పు, ఏం చేద్దాం?
ఏమంటారు ఎప్పుడు ఏమంటారు?
దాన్ని కట్టేసి మాట్లాడు, కట్టేసి మాట్లాడు, దాన్ని కట్టేసి.
పోదాం ఆడికి.
అరే తెలుసా అయ్యా అన్న అన్న తెలుసా అన్న తెలుసా అన్న తెలుసా మరి ఎట్లా?
అరే తెలుసురా, తెలిసినా నేను ఎందుకు చేస్తారా? చెయ్యలే, నిజం చెప్తానా, నేను అమ్మతోడు కాదు దేని మీద అయినా చెప్తాను, నేను అమ్మతో నేను చేయనే చేయలే.
అరే అది నీకన్నా నాకన్నా నీకే ఎక్కువ చెప్తా యారా, ఏం చేస్తావు చేయి కాను పిలిపించిన చేయి.
చెప్పు బ్రో.
అమ్మతో నేను చెయ్యనే చేయలే, నేను చెయ్యలే బ్రో.
ఏంటి బ్రో ఇప్పుడు ఏంది? చెయ్యని మెసేజ్ ఎట్లా బ్రో? చెప్పు.
బ్రో ఐడి ఒకసారి నాకన్నా చూపి బ్రో, నువ్వన్నా నా దాంట్లో చూడు బ్రో.
అరే మెసేజ్ నీదే కదా బ్రో, అది మెసేజ్ నీదేనే కదా, ఎవరు క్రియేట్ చేస్తారు?
బ్రో ఐడిలో నా మీద క్రియేట్ చేస్తారు బ్రో.
ఐడి నీదే పైన దాని మీద ఐడి నీదే ఉన్నాయి కదా, నీదే మెసేజ్ వస్తాయి మరి ఎట్లా వస్తుంది?
ఐడి ఉన్నది, ఐడి ఉన్నది బ్రో. నా బయో నా బయో గిట్లా అంత ఉంటుంది కదా బ్రో.
ఎవరు ఎవరు అది స్క్రీన్ షాట్ కొట్టిన బ్రో.
నా బయో బయో నా నా అదే నా బయో అన్న పెట్టామను బ్రో, కనీసం నా బయో అన్న స్క్రీన్ షాట్ పెట్టామను.
ఇప్పుడు పోయి చెప్పాను నేను, అది పోయి తీసుకురా మా అమ్మాయిని తీసుకురా మరి.
అంత లేదు బ్రో. ఇప్పుడు చాటింగ్ అంటే ఒక నిమిషం ఆగురా, ఒక నిమిషం ఆగు.
చాటింగ్ అంటే వంద మంది చేస్తారు బ్రో నా దానిపైనే.
మన అకౌంట్ నా దగ్గర ఉంటుంది, ఇంకా ఇద్దరు ముగ్గురు దగ్గర ఉంటుంది. లాగిన్ లాగిన్ అవ్వదు ఉండదు కానీ ఉంటుంది. చాటింగ్ అన్నప్పుడు ఆ పైన ఒక పేరు ఒకటే ఉంటుంది, ఐడి కూడా వేరే ఉంటుంది. ఇప్పుడు వాని దగ్గర ఏంటిది కింద అండర్ స్కోర్ వచ్చి డాట్ దగ్గర ఇంకో వేరే ఉండొచ్చు కదా.
మేము కూడా వాడతాం బ్రో, మాకు ఐడియా మాకు
అలా
మాకు ఫైవ్ థౌసండ్ ఉన్నాయి.
మేము కూడా వాడతాం, ఫాలో చూసినా అన్ని చూసినా మాట్లాడతాను.
ఫాలోవర్ చూసినా అన్ని చూసే మాట్లాడతానా నేను, అన్ని సెర్చ్ చేసే మాట్లాడతానా నేను.
ఉట్టి ఉట్టి లేకపోతే ఉట్టి ఉట్టిగా మాట్లాడి పిచ్చిపోకోనా బ్రో మీ అన్న?
మాకు పొద్దున్నే ఫోన్ చేసిండు మరి చేసిల్లట ఫాలోవర్ రిటర్న్ చేసిన
నీకు లేదా నీకు ఎవరితో దోస్తాను
రోహిత్ అన్న దాంట్లో ఉన్నా, రోహిత్ అన్నకి ఫోన్ చేస్తా.
రోహిత్ అని ఫోన్
నేను ఏం చేసిన అన్న? ఏం చేసిన చెప్పు.
చెయ్యి. ఎవరు పోయి
నా మీద వస్తానేమో పాపం చేసినట్టు.
నిన్న నిన్ననే నిన్ననే లాగిన్ చేసినావా నాన్న?
ఏ వాడు ఏం చేయలే అన్న. అరే నేను అరే నేను ఏం చేయాలా అన్న, వాడు వాడు మెసేజ్ పెట్టిండు అన్న. వాడు వాడు మా మమ్మల్ని ఎక్కించడానికి వస్తాడు వాడు.
వాడు అసలు చెప్తాడా అన్న? కనీసం చెప్తాడు చేసిండా ఈ మెసేజ్ అని.
హలో రో- రోహిత్, నిన్న నా ఐడియాలకి వెళ్ళే వాళ్ళకన్నా మెసేజ్ చేసినావా నిన్న నైట్?
మార్నింగ్.
ఇవాళ పొద్దున? సరే సరే, ఏం లేదు ఏం లేదు, ఒక్క నిమిషం, బయట ఉన్నా.
ఇప్పుడు పనున్నా తమ్ముడు నీకు?
ఆ.
ఎప్పుడు కలుతావు మళ్ళా?
ఎక్కడ పోవాలరా?
ఆగురా, ఎప్పుడు కలుతావు మళ్ళా?
సాయంత్రం కలుస్తాను, సాయంత్రం కలుస్తాను.
పో దాని నేను మంచిగా వండుకో.
Prank అని అర్థమైంది బ్రో, అర్థమైంది బ్రో, Prank అని అర్థమైంది నాకు. అడిగినా, అరే మొహిల్చల్ అమ్మాయి అంటే మనకు మొహిల్చల్ మనకైతే తెలిసిందే దొంగ అసలు అమ్మాయిలో లేదు అని నేను అన్నా. సరే అని ఊరుకున్నా, లైట్ కూర్చున్నా.
ఇంకా పోయి పని చేసుకో ఇక. అదేం లేదు పట్టేనా.
అరే నీది కాదురా, అరే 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 నీది కాదు, వాళ్ళిద్దరు పడ్డాయి షాట్లు మంచి.
బండి బండి ఇష్టమైందిరా. Like, share, subscribe వద్దారా? అరే నీలా కొట్టే మళ్ళా కొడితే ఇక వాడు ఏడ్చుకుంటాడు అన్న.
నన్ను కొట్టకురో తిట్టకురో బావో సుబ్బుల బావో, నీ మీద ప్రేమ తగ్గదురో.
వాడు ఏడతాడు అన్న, అందుకనే వాడిని కొట్టనీయలే మేము. వాడు ఏడతాడు అన్న, అందుకనే వాడిని కొట్టనీయలే మేము. ఇక కొడతాం ఇక. చెయ్యి కాదు ఆగు. ఏ చెప్పులు రా మన ఛానల్ కొత్తగా ఛానల్ కొత్తగా ఛానల్ చెప్పురా అన్న, చెప్పు అన్న. దాన్న కొత్త ఛానల్ పెట్టినావా?
అయ్యే కానీ అత్త ఇదేరా సబ్స్క్రైబ్.
Subscribe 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 subscribe.
చెప్పురా మీ ఛానల్ పేరు చెప్పు, షేర్ సబ్స్క్రైబ్ మేము చెప్తాం, ఓకేనా?
Do like, share, subscribe.
Do like, share and subscribe Crazy Cherry YouTube channel.
Please subscribe.
Please subscribe.
Please subscribe.
A subscribe subscribe.
గంట కొట్టురా.
గంట కొట్టండి గట్టిగా చెప్తాను.
గంట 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 కొట్టాడు మంచి.
ఏ రాయిరెడ్డి పన్నెండు వందలే రాయిరెడ్డి, నువ్వు పైలంగా దిత్తివే రాయిరెడ్డి, బొంబాయి.
సరే నెక్స్ట్ వీడియోతో మళ్ళీ బ్యాక్ కలుద్దాం. Bye friends.
Bye friends.